Friends, welcome to my channel. ఈరోజు ఐశ్వర్య దీపం గురించి తెలుసుకుందాం. ఇది ఐశ్వర్య దీపం ఎందుకంటే ఇంట్లో కలహాలు కానీ అప్పుల బాధలు కానీ ఏదున్నా లక్ష్మీదేవి కటాక్షం కోసం చేసుకోవచ్చు. చాలా మంచిది. ప్రతి శుక్రవారం మీ పూజ చేసుకుంటే దాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక చిన్న మూకుడు లాంటిది తీసుకొని దానికి మొత్తం పసుపు పట్టించాలి. పసుపు పట్టించిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత దాన్ని కుంకుమ బొట్లు పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత రెండు ప్రమిదలు, ఒక ప్రమిద పెట్టకూడదు, రెండు ప్రమిదలు తీసుకొని బొట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసి ఉప్పు నింపుకోవాలి. ఉప్పు నింపుకున్న తర్వాత ఆరిన తర్వాత ఉప్పు వేసుకోండి, లేకపోతే కొంచెం తేమగా ఉంటుంది, కరుగుతుంది. వేసిన తర్వాత పసుపు కుంకుమ వేసిన తర్వాత రెండు వత్తులు పెట్టేసి పెట్టేసేయాలి. దీంతో మనకు ఆవు నెయ్యి కావాలంటే ఆవు నెయ్యి, లేదంటే లేకుంటే కనుక నువ్వుల నూనె వాడుకోవచ్చు, అది మన ఇష్టం. రెంటల్లో ఏదైనా మంచిదే. ఇలా పువ్వులు అన్నీ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉప్పు దీపం రెడీ అయిపోయింది. మొత్తం పూలు అలంకరించేసుకొని ఏ పూలు కావాలంటే ఆ పూలు నూనె వేసేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పెట్టేసుకోవాలి. తర్వాత నేను దీపారాధనకి బొట్లు పెట్టడానికి ఏం వాడుతున్నానంటే గంధము, గంధంలో రోజ్ వాటర్, కొంచెం జవాది పౌడర్ కలిపేసి పెడుతున్నాను. అమ్మవారికి సువాసన భరితమైన ఇష్టం కాబట్టి వేస్తే చాలా మంచిది, స్మెల్ బాగుంటుంది. అలా వేసి అన్ని పూలు పెట్టేసి బొట్లు పెట్టేసిన తర్వాత పూజా సామాన్లకి ఇలా నేను బొట్టు పెట్టేశాను. పెట్టేసుకున్న తర్వాత అవి పక్కన పెట్టేసుకున్న. అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రసాదం కోసం ఈరోజు నేను కేసరి తయారు చేస్తున్నాను. కేసరి ఏం లేదు, జీడిపప్పు వేసి నెయ్యి వేసి, నేను ఇక్కడ బొంబాయి రవ్వ బదులు గోధుమ రవ్వ వాడుతున్నాను. వేగిన తర్వాత వాటరు, దానికి ఒక గ్లాస్కి ఒక గ్లాసు పంచదార వేసేసి కొంచెం నెయ్యి వేసేసి ఇలా దేవుడికి ప్రసాదం రెడీ చేసేసుకున్నాను. అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ మామూలుగా వెలిగించేసి దీపం దీపం పెట్టేసిన తర్వాత ఐశ్వర్య దీపం కూడా నేను అక్కడే పెట్టేశాను, పక్కనేం పెట్టలేదు. పెట్టిన తర్వాత ధూపం దీపం అన్నీ సమర్పించిన తర్వాత నేను ఆ లక్ష్మీ అష్టోత్తరం
వర్ణన మహాశక్తి మన ద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మన ద్వీపములో మంత్రరూపిణి మన మనసులో కొలువయ్యింది.
Fifteen minutes.
సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలునంత సుందర సువర్ణ పూలు అంచలంచలం బగుమన. శ్రీ కనకధార స్తోత్రం. వందే వందారు మందార మిందిరాన కందముల్ అమరానంద సందోహ బంధురం సింధురాన అగ్జం హరే పులకభూషణమాశ్రయిని భృంజుర సేవ ముకులాభరణం తమ తమలాలం అంగీకృత కిల విభూతిరపాగ్జలీల మాంగళ్య.
మణిదీప వర్ణన అయిపోయిన తర్వాత కనకధార స్తోత్రం కూడా చదివితే మంచిది. మణిదీప వర్ణన నేను ప్రతి వారం చదువుతాను. ఉప్పు దీపం పెట్టినా పెట్టకపోయినా ఉప్పు దీపం పెట్టినప్పుడు కనకధార స్తోత్రం చదివితే చాలా మంచిది. ఇంకా ఇలా అయిపోయిన తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టేశాను. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ధూపము, ధూపం వేసిన తర్వాత ధూపం కూడా శుక్రవారం రోజు ఇలా దేవుని గూట్లోనే కాకుండా ఇల్లంతా ధూపం వేస్తే కూడా మంచిది. అయిపోయిన తర్వాత అలా హారతి ఇచ్చాను. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా యథావిధిగా పూజ కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ మనం పెట్టిన ఉప్పు ఏం చేయాలంటే మరుసటి రోజు శనివారము ఎక్కడ తొక్కని ప్రదేశంలో పారే నీటిలో కానీ, లేదు మనకు అలా కూడా లేదు అంటే గనక మనం ఇంట్లో షింకులోనైనా వేసేసి పారబోయచ్చు. ఏమీ ప్రాబ్లం ఏం లేదు. ఎక్కడ తొక్కని చోటైతే సరిపోతుంది. వీలుంటే ఎక్కడైనా నదులు అలా ఉంటే వాటిలో అయినా వేయచ్చు, అది మన ఇష్టం. అది ప్లీజ్ నచ్చితే please like, share and subscribe.